పూచివేతలు అనేది ఎప్పుడే గాని ఎందుకు పోకూడదు అంటే నేను చూస్తా ఉన్నాను పూచివేతలు ఎక్కడైతే రోజువారీగా వ్యాపారం చేసుకునే వాళ్ళు వాళ్ళ జీవన ఆధారం అదే వాడు రోజు ఆ రోజు వ్యాపారం చేసుకుంటే వాడి పొట్ట నిండిపోయి అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే అలాంటి వాళ్ళ శాపనార్థాలు మనకు మంచిది కాదు ఎప్పుడు కూడా ప్రభుత్వం ఎప్పుడైనా మేము అలాగే చేసేవాళ్ళం కానీ అధికారులు మాత్రము ఎక్కడైతే నిజంగా కంజెస్టెడ్ రోడ్స్ ఉంటాయో అక్కడ చేయమని ప్రభుత్వ పరంగా కానీ పైనిచ్చే ఆదేశాలు వస్తే అలా చేయాలి కాకపోతే వాళ్లకు వీళ్ళు ఎక్కడ అర్పిస్తే అక్కడ మాత్రం అడ్డగోలిగా చేస్తున్నారు అనేది నా అభిప్రాయం అందుకని నేను ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్తాను ఎందుకంటే రోజు వ్యాపారం చేసుకుంటే వాడు ఆ రోజు కష్టపడి సపోజ్ రోడ్డు మీద పొద్దున్న ఇడ్లీ బండి పెట్టుకుంటాను ఆ ఇడ్లీ రాత్రి అంతా కష్టపడి ఇడ్లీలు తయారు చేసుకుని పొద్దున్న రోడ్డు మీద వచ్చి పెట్టుకుంటే ఆ ఇడ్లీ బండి తీసి పడేస్తే వాడు ఆ రోజు ఏం తినాలి ఒక ఇన్సిడెంట్ జరిగింది ముఖ్యమంత్రి గారు మొట్టమొదటిగా సీఎం అయినప్పుడు మాదాపూర్ లో ఏదో క్యాంటీన్ ఉండే లేడీది కుమారి ఆంటీ కుమారి ఆంటీది కూడా ఇట్లాగే చేస్తే ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు ఆమె జోలికి పోవద్దని చెప్పారు సో అలాగే ఇక్కడ కూడా ఇబ్బంది దేనికి జోలికి పోవద్దని మేము చెప్తున్నాం ఎందుకంటే వాళ్ళు రోజు రోజు వ్యాపారం వాళ్ళు ఒకవేళ అలా పాలసీ కింద తీసుకుంటే సిటీ మొత్తంలో అయితే మీరు ముందు ఓల్డ్ సిటీ నుంచి మొదలు పెట్టారు ఓల్డ్ సిటీలో ఎక్కడెక్కడ ఉన్నాయి అలా మీరు చేయండి మీకేమి ఇబ్బందులు ఇబ్బందులు కలగకుంటే మా దగ్గర కూడా ఇబ్బంది లేకుండా నేనే చెప్తాను కాబట్టి ఇది చేయద్దని నేను చెప్తున్నాను ఎందుకంటే దీనివల్ల ప్రభుత్వానికి చెడ్డ పేరు వస్తుంది ప్రభుత్వం మనకు మంచి పేరు వస్తే నాలుగు కాలాల పాటు మనం కూడా మంచి అనేది నా అభిప్రాయం ప్రజల అందరు వచ్చి చెప్పుకోలేరు ప్రజాప్రతినిధి ఎవరు ఉంటే ఆ ప్రజాప్రతినిధికి చెప్పుకుంటారు మా బాగా అని మరి మాకైతే నిద్ర పడతది రోజు ఎక్కడో ఈ రోజు ఇక్కడ గుల కొడతారంట రేపు అక్కడ గుల కొడతానంటే వాళ్ళు ఏం చేస్తున్నారు ఇన్ఫర్మేషన్ రాగానే నా ఇంటికాడకు వచ్చి కూర్చుంటారు నేను హైదరాబాద్ లో పుట్టి పెరిగిన హైదరాబాద్ లో ఉన్నోని నా జీవితం అంత రాజకీయ జీవితం అంతా హైదరాబాద్ లో మొదలైంది మరి హైదరాబాద్ లో పుట్టి పెరిగిన వాడిగా నా జవాబుదారీగా ఉంటుంది పుట్టిన నియోజకవర్గానికి నేను పరిమితం కాదు నేను రాష్ట్ర నాయకుడిగా ఎదిగిన వాడిని హైదరాబాద్ ప్రజలు ఎక్కడ వస్తే కూడా దాన మంది మాకు న్యాయం జరుగుతుంది ఒక విశ్వాసం అది కాపాడుకునే బాధ్యత మొన్న నేను సికింద్రాబాద్ పార్లమెంట్ పోటీ చేశాను మరి దగ్గర దాకా వచ్చి నేను కేవలం ముప్పై ముప్పై ఐదు వేల ఓట్లతో ఓడిపోయాను తక్కువ సమయంలో అంటే ఆ ప్రజలతో ఆ అనుబంధం ఉంది కాబట్టే కదా ప్రజలతో ఆ సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి నేను ఆ స్థాయి అక్కడ వరకు రాగలిగాను ఇంకా సమయం ఉంటే నేను తప్పకుండా సీట్ గెలిచేవాడు సరే అది ఓటమి గెలుపు రాజకీయం రాజకీయాన్ని కానీ రాజకీయానికి సంబంధం లేని ఇష్యూ ఇది పేద ప్రజల యొక్క వాడి జీవన ఆధారం మీద ఆధారపడేటువంటి సమస్య కాబట్టి పేద ప్రజల్ని కాపాడుతామని మనం పదే పదే చెప్తున్నాం కాబట్టి మన బాధ్యతగా ఎవరో ఒకరు ప్రభుత్వ పరంగా ఒక బాధ్యత తీసుకోవాలి కాబట్టి ఇది నా బాధ్యతగా నేను మీరు సీరియస్ అయినది కూడా మళ్ళీ కూల్చివేతలు చేసి రాత్రి వరకు కూడా అదే చెప్పాను కదా ఇప్పుడు అధికారులు కొంతమంది ఏంటంటే సుమోటో కింద వాళ్ళు మేమే సుప్రీం అన్న ఫీలింగ్ లో పోతున్నారు మన రాజ్యాంగంలో కొన్ని ఇష్యూస్ ఉన్నాయి మన ఎప్పుడే గాని అధికారం వచ్చిన తర్వాత ఆ స్వేచ్ఛని బ్యూరోక్రాట్స్ కి పూర్తి స్వేచ్ఛ ఇస్తే ఎప్పుడు ఆ ప్రభుత్వం నిలబడే ప్రభుత్వ కంట్రోల్లో ఉండాలి ప్రభుత్వ ఆలోచన విధానాన్ని వాళ్ళు పరిగణలో తీసుకొని పనిచేయాలి ఎప్పుడే కానీ బ్యూరోక్రాట బ్యూరోక్రసీ కంట్రోల్లో మనం పనిచేస్తే ఆ ప్రభుత్వాలకు చెడ్డ పేరు వస్తుంది కాబట్టి బ్యూరోక్రాట్స్ ఏం సంబంధం ఇలా ఈడ ఉంటాడు రేపు ఇంకో ఉంటాడు వాళ్ళకేం బాధ్యత ఉండదు బాధ్యత అనేది మనకు ప్రజాప్రతినిధులకు ఉంటది అనేది నా ఆవేదన నా ఆవేదనని చెప్పాను ప్రజల నేను చెప్పాను నేను ముఖ్యమంత్రి గారు కూడా చెప్తాను ఇలా వ్యక్తిగతంగా నాకు ఏం లేదు నా ఇల్లు ఏం పోలేదు లేకుంటే నా ఇల్లు ఏమైనా ఆ కబ్జా నన్ను కొట్టుమని చెప్తున్నా నేను నాకేం ప్రాబ్లం లేదు కానీ పేద ప్రజల జోలికి పోదు వాళ్ళ జోలికి పోదు అనేది మా ఆవేదన ప్రజల పక్షాన్ని నిలబడే వ్యక్తిగా తప్పకుండా నిలబడతాం అంటే హైదరాబాద్ కు బ్రాండ్ అయినటువంటి హోల్ సిటీ చార్మినార్ అన్న ఆ ప్రాంతాల్లో ఏదైతే ఉత్పత్తి ఉన్నాయో అన్ని అటువంటి వాటిని చేయకుండా ఇక్కడ న్యూ సిటీ అనేటువంటి ఇక్కడ హైదరాబాద్ హైదరాబాద్ కాదు ఎక్కడైనా సరే ఇది ఇలా హైదరాబాద్ లో కాదు రేపు ఇంకో అయితే కూడా వస్తాను ఎందుకంటే ఇలా చేయకూడదు అని చెప్తున్నాను అందుకే చెప్పాను ఇది ఒక పాలసీ డిసిషన్ కింద తీసుకుంటే ఒక నోటీస్ ఇవ్వండి ఒక పబ్లిక్ నోటిఫికేషన్ ఇవ్వండి అధికారులకు చెప్తున్నాను మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర లేకుంటే డిపార్ట్మెంట్ చేదని ఆదేశాలు వస్తే నోటిఫికేషన్ ఇచ్చి ఈ ప్రాంతంలో ఇది సెట్ బ్యాక్ ప్రోగ్రామ్ ఉంది అని చెప్పండి మరి పెద్ద పెద్ద బిల్డింగ్లు నేను చూశాను నేను అదే చెప్పాను ఆ డీసీపీ గారికి పెద్ద పెద్ద బిల్డింగ్లు వాళ్ళు సెట్ బ్యాక్ చూపించారు కానీ దాని పార్కింగ్ కింద వాడుకుంటారు ఆ బ్యాక్ ఇచ్చిన తర్వాత ఏదైతే ప్యాసేజ్ వదులుతారో అది ప్రెడెక్సెన్స్ వాడడానికి మరి నడిచే వాళ్ళకు దారి అది మరి అదే అక్కడ పెట్టిన దాన్ని ఎక్కడ కూడా కొడతలేరు నేను రోడ్ నెంబర్ ఫార్టీ సిక్స్ మొత్తం అదే ఉంది రోడ్ల మీదే వదిలి మాత్రం సెట్ బ్యాక్ వదిలారు ఆ సెట్ బ్యాక్ మొత్తం మేము అలా పార్కింగ్ కింద వాడుకుంటాం నర్సేవాడి ఇలా నడవాడి అక్కడ ఎవరు చూస్తలేడు బంజారా రోడ్ నెంబర్ వన్ లో గాని టూ లో గానీ అక్కడ మెయిన్ రోడ్ మీద ఉన్నాయి బస్ ఏం పని అంటుండే કબ્ડ બસીલા જોલી કે રાખે છે છે કોઈ